Hi everyone, welcome to ANU BHAKTHI channel. ప్రస్తుతం విజయవాడని వరదలు ముంచెత్తుతున్నాయి. కృష్ణమ్మ తల్లి శాంతించాలని విజయవాడ ప్రజలందరూ కూడా కృష్ణానదిలో పసుపు కుంకుమ వేసి కృష్ణానదికి పూజలు చేస్తున్నారు. కృష్ణానది ఉద్రిక్తత మరింతగా పెరిగి ఆ నీరు గర్భగుడిలో ఉన్న దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తా తాకితే ఖచ్చితంగా ప్రళయం వస్తుందని బ్రహ్మంగారు ముందుగానే ఊహించి తన కాలజ్ఞానంలో వివరించారు. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది బ్రహ్మంగారు ముందుగానే వివరించారని ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటారా? ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలన్నీ పొల్లుపోకుండా జరిగాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. అసలు దుర్గమ్మ తల్లి ముక్కు పుడకకి కృష్ణానదికి ఉన్న సంబంధం ఏంటి? కృష్ణానది వరద నీరు దుర్గమ్మ ముక్కు పుడకని తాకితే ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గమ్మ తల్లి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసిన ప్రాంతం అంతా ఒక కొండలాగా ఉండేది. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి అనే పర్వతం మీద కూర్చుని శివుడికి అలాగే విష్ణుదేవుడికి తపస్సు చేశాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఉసిరి చెట్టు కింద, అలానే విష్ణుదేవుడు రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి దర్శనం ఇస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఉసిరి చెట్టు అలాగే రావి చెట్టు నది రూపాలుగా మారి ఒక చెట్టు కృష్ణానదిగా, మరో చెట్టు వేణి నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ రెండు నదులు ఒకటిగా కలిసి కృష్ణవేణి నదిగా మారుతుంది. ఈ విధంగా కృష్ణానది ప్రవహిస్తూ వెళ్తూ ఉంటే ఈ కృష్ణానది ప్రవాహానికి దుర్గమ్మ తల్లి వెలిసిన కొండ అడ్డు వస్తుంది. అప్పుడు ఈ కృష్ణానది చాలా వేగంగా వచ్చి దుర్గమ్మ వెలిసిన కొండను ఢీకొడుతుంది. అప్పుడు ఒక నీటి అల దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకబోతూ ఉండగా అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు ఇది సమయం కాదు, త్వరలో ప్రళయం రాబోతుంది, అప్పుడు మాత్రమే నువ్వు వచ్చి నా ముక్కు పుడకను తాకాలి. ఇది ఇదే యుగాంతానికి సంకేతమని ఆ దుర్గమ్మ తల్లి కృష్ణానదికి చెబుతుంది. ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకొని నువ్వు ప్రవహించు అని అమ్మవారు కృష్ణానదికి చెబుతుంది. అప్పుడు కృష్ణానది చాలా వేగంగా ప్రవహిస్తూ దుర్గమ్మ తల్లి వెలిసిన కొండను తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా ముక్కలవుతుంది. అందులో ఒక కొండ ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి దుర్గమ్మ తల్లి కొలువై ఉన్నది. రెండవది కింద మంగళగిరి పానకాల నరసింహస్వామి కొలువై ఉన్నది.
మూడవది యనమల కుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో నరసింహస్వామి, అలాగే యనమల కుదురుల శివుడు, ఈ విధంగా దేవుళ్ళు అందరూ కలిసి విజయవాడలో కొలు కొలువు తీరారు. అయితే ఎన్ని వరదలు వచ్చినా సరే యుగాంతం జరిగే వరకు అమ్మవారి ముక్కు పుడకను కృష్ణానది తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకితే ప్రళయం రావడానికి ఇదే మొదటి సంకేతం. అయితే పురాణాల ప్రకారం బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని వివరించారు. బ్రహ్మంగారి చెప్పిన విషయాల్లో ఇప్పటికే చాలా వరకు నిజమయ్యాయి. దొంగ స్వామీజీలు పుట్టుక రావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి అడుగుపెట్టడం, ఇలాంటివన్నీ బ్రహ్మంగారు ముందుగానే వివరించారు. అలాగే ఈశాన్య దిక్కున ఒక విషవాయువు వల్ల ఎంతోమంది మరణిస్తారని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఇలా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే మన ప్రపంచాన్ని కరోనా వైరస్ వణికించింది. ఈశాన్య దిక్కులోనే చైనా దేశం ఉంది కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఈశాన్యం వైపు ఉన్న చైనాలో ఈ వైరస్ పుట్టి ప్రపంచాన్ని మొత్తం అల్లాడించేసింది. అలాగే ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో కూడా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే సినిమా యాక్టర్లు అయిన ఎన్టీఆర్ గారు, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇకపోతే ఇంకా చాలా విషయాల గురించి భవిష్యత్తులో ఖచ్చితంగా జరగబోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ముఖ్యంగా తిరుపతిలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి కుడి భుజానికి గాయం అవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఎవరో గుర్తు తెలియని ఆరుగురు దొంగలు తిరుపతిలో ఉన్న శ్రీవారి సంపదను దొంగిలిస్తారట. అలాగే అతి కొద్ది రోజుల్లోనే బీభత్సమైన వరదలు కారణంగా తిరుపతికి వెళ్ళే దారుల్లో కొండరాళ్ళు విరిగిపడి తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారు వివరించారు. అలాగే శ్రీశైలంలో వెలిసిన మల్లికార్జున స్వామివారు స్వయంగా కళ్ళు తెరిచి తన భక్తులతో మాట్లాడుతారట. అలాగే వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇప్పటి వరకు సుమారు ఐదు వేప చెట్ల నుండి అమృతం కారింది. ఈ రోజుల్లో మనం నీళ్లను ఎలా కొంటున్నామో అలాగే రాబోయే రోజుల్లో మనం ఊపిరి పీల్చుకునే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందట. యాగంటిలో కొలువు తీరిన బసవన్న లేచి రంక వేస్తాడట. ఇది చూసిన ప్రజలకు అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ వింతను చూడటానికి వెళ్ళిన వారు తొక్కిసలాట కారణంగా ప్రాణాలు విడుస్తారు. అలాగే రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఏదో గుర్తు తెలియని ఒక రోగం వివాహం వివాహమైన ఆడవాళ్లకు వస్తుంది. దీనివల్ల పెళ్ళైన ఆడవాళ్ళు తమ మాతృత్వాన్ని పోగొట్టుకుంటారు. కలుషితమైన ఆహారం వల్ల స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. దీని కారణంగా పెళ్ళైన ఆడవాళ్ళు గర్భవతి అవ్వలేరు. కాబట్టి కాలక్రమమైన రాబోయే రోజుల్లో సుమారు ప్రతి వంద మందిలో పది మంది మహిళలు గర్భవతులు కాలేరట. ఒకవేళ గర్భవతులు అయినా సరే తమకు పుట్టే పిల్లలు వైకల్యంతో పుడతారని బ్రహ్మంగారు సూచించారు. ఇక రాబోయే రోజుల్లో వివాహాలు జరగడం కూడా కష్టమే. ప్రపంచమంతా పాపాత్ములతో నిండిపోతుంది. మంచి చెడులకు రోజులు పోయాయి. లక్ష్మీదేవి స్వరూపంగా ఉండే స్త్రీలు ఆటబొమ్మలుగా తయారవుతారు. రోజురోజుకు మోసాలు ఎక్కువైపోతాయి. దొంగలు దొరలవుతారట. ప్రజలు సోమరిపోతులుగా మారిపోతూ తమ పొట్టను నింపుకోవడానికే హత్యలు చేస్తూ జీవిస్తారట. కష్టం చేయకుండా కడుపు నింపుకుందామని వీధికొక దొంగ స్వామీజీలు పుట్టుకొస్తారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో భూదేవికి కోపం వచ్చి ఈ భూమి మీద ఉన్న పాపాత్ములందరూ నశించి కేవలం పుణ్యాత్ములు మాత్రమే జీవిస్తారట. Okay, thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.